Divine blessings to all. ఈ రోజు నా చేతిలో ఉంది ఏంటో మీకు తెలుస్తూ ఉంది. ఇదేంటి అంటే కనుక దీన్ని కిడ్డీ బ్యాంక్ అంటారు, కొంతమంది పిగ్గీ బ్యాంక్ లేదంటే ముంత అని కూడా అంటారు. చిన్నతనంలో దీంతో మనం చాలా చక్కగా మనం డబ్బులు దాచిపెట్టుకునే వాళ్ళం. లేదా మన పేరెంట్స్ కానీ మన ఇంటికి ఎవరైనా గెస్ట్ వస్తే కనుక మనకి ఏదైనా చిన్న చిన్న అమౌంట్స్ ఇచ్చినా కానీ చక్కగా మనం దీంట్లో దాచిపెట్టుకొని ఆ చిన్నతనంలో ఉన్న మన గుర్తులు కానీ ఆ యొక్క రోజులు కానీ గోల్డెన్ డేస్ అంటారు. అవన్నీ నిజంగా ఇప్పుడున్న స్పీడ్ డేస్ లో నిజంగా రావడం చాలా కష్టం. Anyway, according to vastu, west south west zone, multiple zone, manifestation zone, అక్కడ ఏదైతే కనుక మనం పెడుతూ ఉంటామో అది మనకి మల్టిపుల్ అవుతుంది. ఎగ్జాంపుల్, ఇక్కడ మనం అమౌంట్ ఇలాంటి ఒక ముంతని మనం ప్లేస్ చేసి, ఇది ఎర్త్ ఎలిమెంట్, ఎందుకంటే వెస్ట్ జోన్ is Saturn relate చేస్తుంది. So Saturn is earth element. So ఈ యొక్క మీరు ఇలాంటి ముంతని ఎల్లో కలర్ లోనే పెట్టాలి. Specially colour is most most important. ఇలాంటి ముంతని మీరు west zone, south west, west of south west zone లో మీరు పెట్టేసేసి ఏదైనా శుక్రవారం రోజు మీరు ఇది స్టార్ట్ చేయండి. శుక్లపక్షంలో శుక్రవారం రోజు స్టార్ట్ చేస్తే చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి. ప్రతిరోజు దీంట్లో 50 రూపాయలైనా, 100 రూపీస్ కానీ, 500 రూపాయలు కానీ, లేదా 10 రూపాయలైనా సరే ప్రతిరోజు మీరు దీన్ని అమౌంట్ మీరు దీంట్లో వేస్తూ ఉంటే కనుక మీకు మీ లైఫ్లో, మీ యొక్క బిజినెస్లో, మీ యొక్క ఇన్కమ్ సోర్సెస్లో చాలా చాలా అద్భుతమైన రిజల్ట్స్ రావడానికి చాలా అవకాశం ఉంది. So very very simple remedy and vastu remedy. దీన్ని ఈ విధంగా మీరు దీన్ని ఇలా చక్కగా మీరు ప్లేస్ చేసుకోండి. ప్లేస్ చేసుకొని ప్రతిరోజు అమౌంట్స్ వేస్తూ ఉండండి. Thank you so much. Do connect with me, Umamaheswari, numerologist and vastu consultant.